అన్నా ఓ ముదిరాజన్న ఏడున్నావన్నా, ఓ ముదిరాజన్న ఏడున్నావన్నా. పల్లెల్లో ఉంటావు, పట్నంలో ఉంటావు, సంఘము అంటేనే సందుల్లో పడతావు. అన్నా పల్లెల్లో ఉంటావు, పట్నంలో ఉంటావు, సంఘము అంటే సందుల్లో పడతావు. ఏడున్నావన్నా ఓ ముదిరాజన్నా ఏడున్నావన్నా. రాజులమంటావు, రారాజులమంటావు, రాజయ్యే నాటికి రాజీ పడిపోతావు. ఎట్లుదన్నా నువ్వు బ్రహ్మాండంగా రాజులు అంటావు కదా. ఏ నేను రాజునే ఏమని అన్నాడంటే ఎట్లయినా రాజు అంటే రాజునే. మరి రాజు అయినాడు నువ్వు ఏమైతావు అంటే ఏమన్నా ఒక సూట్ కేసు ఇస్తానంటే ఏమంటే రాజు అయిపోయినట్టు. అరే గెలుస్తున్నావురా వద్దురా అని అంటే కాదే నాకు సూట్ కేసు వచ్చింది సార్ నువ్వు రాజు పట్టు. రాజు రాజులమంటావు, రారాజులమంటావు, రాజయ్యే నాటికి రాజీ పడిపోతావు. ఏడున్నవన్నో ఓ ముదిరాజన్న ఏడున్నవన్నో. దొరల దొడ్లల్లో ఎక్కడున్నావు నాయనా నువ్వు? ఏడున్నావు బిడ్డ? నేను దొరల దొడ్లలో ఉన్నానే. దొరల దొడ్ల అట్టనా చూడు, దొరల దొడ్లల్లో ముందు నేనంటావు. అరే నేను పోతా ముందట, నువ్వెట్ట పోతావురా? నాకు హక్కున్నది నేను పోతా. వాళ్ళ కాళ్ళు ఊళ్ళు తుడవాలి, వాళ్ళ భాషలు తోమాలి, దాని గురించి నేనే పోతా. దొరల దొడ్లల్లో ముందు నేనంటావు, తెగ మురిసిపోతావు, తన్ని తరమేస్తే నువ్వు తలదించుకుంటావు. రే అక్క, తన్ని తరమేస్తే నువ్వు తలదించుకుంటావు. ఏడున్నావన్నా ఓ ముదిరాజన్నా ఏడున్నావన్నా. పౌరుషము తెచ్చుకోరా, పౌరుషము తెచ్చుకోరా, ముదిరాజ రాజుగా దీవించురా. పౌరుషము తెచ్చుకోరా, ముదిరాజ రాజుగా దీవించురా. విద్య నేర్చుకొని అయ్యో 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 గ్రామాలన్నీ తిరిగితే నువ్వు చదువు రాకపాయే, ఏం రాకపాయే, ఎట్టరా నాయన అని కొడితే విద్య నేర్చుకొని విజ్ఞుడవైతావని ఎంతగో ఆశించింది ముదిరాజా. ఏమిరా నాయనా నువ్వు చదువుకోమంటే సందులో పడుతుందిరా అన్నాడట. ఎంతగా ఆశించింది ముదిరాజా, ఎంతో ఆశించింది.
మత్తులో మునిగితివిరా. అరే నా పక్కకు ఒక హాఫ్ బాటిల్ ఇస్తున్నాడు, నేను పోతానికి తాగు, వద్దను తాగు, ఇంకొకటి తాగు. మత్తులో మునిగితీవి, ముదిరాజ మంచిని మరిచితీవి. మధ్యలో మునిగితివి, మంచిని మరిచితివి. చేపల వృత్తంటూ వలలు చేతికి అరే ఏం చేసినారు? అరే అరే మన చెర్ల చేపలు బాగా పడుతున్నాయి రా, ప్రభుత్వం వచ్చింది, మన చెర్ల చేపలు పైసలు ఇవ్వకముందే మన పైసలు వచ్చి ఏం చేస్తున్నారు అని మంచిగా అట్లా చేపలు పెద్ద పెద్దగా అవుతున్నాయా? ఏ ముసలేమని పోయినసారి పోయిన గవర్నమెంట్ ఇచ్చేస్తే దొడ్డు 2-2 కిలోలు అయినాయి, కానీ ఇప్పుడు ఇచ్చిన వాడు కిలో కూడా పెరగలేదు అంటాడు. అయితే వాడు ఏం చేసాడు? చేపల వృత్తంటు వరడు చేతికిచ్చి చేపల చూపి చిప్ప చేతికి చిరి ముదిరాజ చిప్ప చేతికి చిరి. ఏం చేసారు? చిప్ప తీసుకొని పో ఉలకన్నారు. చెరువు గట్ల తిప్పిరి తాడితా పీడితా తాడితా పీడితో కుటుంబాలో ఉండి పీడించబడుతున్నావు ఓ ముదిరాజా. తాడితా పీడిత కుటుంబాలో ఉండి పీడించబడుతున్నావు. గుంట భూమి లేక ఉండడానికి లేక తినడానికి తిండి లేకున్నావు. నీవేమన్నావు? తినడానికి తిండి లేదా? అరే పడలింట్లో మాకు దావత్ అలా సత్రాడు కదా పోయి తినరాపా. అరే అవ్వ ఇది ఎక్కడ కదనే మన ఇంట్లో లేదా? అరే నీకెక్కడ ఇంట్లో అవసరం లేదు. ఇరికిరికి సందుల్లో ఇరికిరికి ఇళ్ళల్లో ఈడ్చుకుంటూ ఉన్న గల్లి చిన్నగున్నది ముదిరాజ గరీ బొల్లా కథ చాలా పెద్దగుంది. అన్నా గల్లి చిన్నగున్నది ముదిరాజ గల్లి పెద్ద, మన సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి. ఏ గల్లి గల్లి చిన్నగున్నది వాళ్ళకి పోతే చచ్చిపోతే వేసుకోపోతలేరు, ఉండాలి కోలు పోస్తలేరు. ఏడు చేద్దాం మరి ఏంటంటే, అరే మాకు కాలనీలు కట్టియారా మీరు? కట్టిస్తాం ఓటే అంటారు. ఆ విధంగా మన ముదిరాజుల స్థితిగతులు నడుస్తూ ఉన్నాయి. ఈ విధంగా అప్పుడప్పుడు మేము కొన్ని సంతోషంగా పాటలు పాడతా, ఏమైనా తప్పులుంటే క్షమించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను.